11 రోజుల పాటు అమ్మవారికి వివిధ రకాల పూజలు నిర్వహించడం జరుగుతుందని శ్రీ లక్ష్మీ గణపతి ఫ్రెండ్ సర్కిల్ వ్యవస్థాపకులు డింగిరాజు రెడ్డి, సభ్యులు వీరబాబు పేర్కొన్నారు. సోమవారం కాకినాడ జగన్నాథపురం జి రామారావుపేట సమ్మిడివారి వీధిలో దేవీ నవరాత్రుల తొలి రోజు అమ్మవారిని నిలబెట్టి ప్రత్యేక పూజలు చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు మోహన్ వర్మ, గుడి ప్రకాష్, కమిటీ సభ్యులు పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నవరాత్రులు 11 రోజులు ప్రతిరోజు నిత్య అన్నదానం ఉంటుందన్నారు. అదేవిధంగా అమ్మవారి నిమజ్జన అనంతరం 4000 మందితో భారీ అన్నదానం చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో 19వ division TDP incharge Jai Sriram, Lingeswararao, K Satyanarayana, Ramarao, Veerababu, Durgaprasad తదితరులు పాల్గొన్నారు.
జై భవానీ, జై జై భవానీ. కాకినాడ జగన్నాథపురం జయరామారావుపేట సమిడ వీధి గత 3 సంవత్సరాల బట్టి పెట్టడం జరిగింది. దశమి నవరాత్రులు ఇది నాలుగోసారి స్థాపించాం. చాలా చక్కగా జరుగుతుంది. దీంట్లో మన వనమాలి కొండబాబు గారి అబ్బాయి గారు మోహన్ గారు రావడం జరిగింది. వాళ్ళ మాకు దీని కొరకు సలహాలు సూచనలు ఇచ్చారు. జాగ్రత్తగా చేసుకోమని చెప్పారు. రానున్న రోజుల్లో ఇంకా చక్కగా చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామని చెప్పి మోహన్ గారు చెప్పారు. దాంతో ఇప్పుడు దాకా చాలా ఘనంగా జరుపుకుని వచ్చింది. ఇది నాలుగో సంవత్సరం పెడుతున్నాం. ఈ నాలుగో సంవత్సరం మేము పెట్టే కార్యక్రమంలో ఏంటంటే తొలుగుంట తోలుబొమ్మలాట పెడతాం. తర్వాత కార్యక్రమం ఆర్కెస్ట్రా. నెక్స్ట్ కార్యక్రమం వచ్చేప్పటికి కుంకుమ పూజ, సరస్వతి పూజ, చండీ యోగం చేస్తున్నామండి. ఇలాగే ఇంకా మా మధ్య మధ్యలో ఏమైనా ఎవరైనా వచ్చి ఇలా చేస్తే బాగుంటుందంటే దాన్ని బట్టి కార్యక్రమాలు ఇంకా పెంచి చేసేలాగే ఆలోచించడం జరుగుతుంది. ఈ 11 రోజులు నిత్యాన్నదానం మేము పెడతామండి. లాస్ట్ ఇయర్ పెట్టాం నిత్యాన్నదానం, ఇప్పుడు కూడా నిత్యాన్నదానం. ఈ నిత్యాన్నదానం కాకుండా లాస్ట్ రోజు భారీ అన్నదానం సుమారు 3000 నుంచి 3500 వరకు మేము పెట్టడం జరుగుతుంది. దీనికి సహకరించిన చుట్టుపక్కల అందరికీ, మా ఫ్రెండ్ సర్కిల్కి కానీ, మా బంధుమిత్రులకు కానీ, మా శ్రేయోభిలాషులకు కానీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. జై భవాని, జై జై భవాని.
జై భవాని. అవి మన జయరామారావుపేట సమ్మిడివారి వీధి చివర పద్దేశమ్మ తల్లి ఆలయం దగ్గరలో గల లక్ష్మీ గణపతి ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో దేవీ నవరాత్రి మహోత్సవాలు 4వ సంవత్సరం ప్రారంభమవే. ఈ రోజు నుంచి 11 రోజులు కూడా పూజా కార్యక్రమాలు, సరస్వతి పూజ, చండీ యాగం, కుంకుమ పూజ, ఇంకా చాలా రకాలు పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా రేపటి నుంచి ప్రతిరోజు భక్తులకి అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమం చేసే వారు భక్తులందరూ కూడా మన జయరామారావుపేట సమిడివారి వీధిలో ఉన్న 50 మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం. జై భవానీ, జై దుర్గా.